మారుతున్న ప్రజల రుచులకు అనుగుణంగా రుచిగా, శుచిగా మరియు నాణ్యతగా ఆహారాన్ని అందించేందుకు అఖిలారెడ్డి, టి సుధీర్, సూరిశెట్టి సతీష్, సూరిశెట్టి మేఘన తదితరులు చిల్డ్రన్స్ పార్క్ సమీపంలో ధ్రువతార కేఫ్ను ఏర్పాటు చేశారని ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు, రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఆదివారం నాడు చిల్డ్రన్స్ పార్క్ సమీపంలోని జగదీష్ నగర్ మెయిన్ రోడ్లో ధ్రువతార కేఫ్ను ప్రారంభించిన సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, మన్మంత్ర రెస్టారెంట్ ద్వారా సుపరిచితులు అఖిలారెడ్డి, టు టి సుధీర్ల అనుభవంతో డాక్టర్ సూరిశెట్టి సతీష్ రెడ్డి, మేఘనలు భాగస్వామ్యంగా ధ్రువతార కేఫ్ను ప్రారంభించారని, ధ్రువతార కేఫ్లో tea, coffee, tiffin, snacks, desserts మరియు మంచి శాకాహార భోజనం లభిస్తుందని, భోజన ప్రియులు ధ్రువతార కేఫ్ను ఆదరించాలని కృష్ణారెడ్డి కోరారు. ధ్రువతార కేఫ్ యజమానులైన సుధీర్, సతీష్, అఖిలారెడ్డి, మేఘన తదితరులు మాట్లాడారు. కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ధ్రువతార కేఫ్ను ప్రారంభించామని, తమ ధ్రువతార కేఫ్లో అందుబాటు ధరల్లో నాణ్యమైన ఆహార పదార్థాలు లభిస్తాయని, భోజన ప్రియులుగా పేరుగాంచిన nellore ప్రజలు తమ ధ్రువతార కేఫ్ను సందర్శించి ఆదరించాలని వారు కోరారు.
సంతోషం ఉంది. nellore నగరం ఎంతో అభివృద్ధి చెందుతూ సిటీకి దగ్గరలో ఎంతో డెవలప్ అయింది. ఇక్కడ అనేక మార్పులు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో నేను సుమారు ఒక ముప్పై హోటల్స్ ప్రారంభించాను. అనే డాబాలు ఇది కూడా ఒకప్పుడు హోటల్ ఫీల్డ్ రావాలంటే ఆలోచించేవాళ్ళు, కానీ ఈరోజు చదువుకున్న యూత్ హోటల్ ఫీల్డ్కి వస్తారు. అనేక మార్పులు. nellore అంటే ఒక కారం దోశ, ఒక బిర్యానీ, ఒక మంచి భోజనం పేరుంది. ప్రతి హోటల్లో ఒక ప్రత్యేకత, ఆ ప్రత్యేకతలో వెరైటీ ఐటమ్స్. ఒకప్పుడే కాకుండానే ఒకప్పుడు సిటీకి వెళ్ళేవాళ్ళు ఐటమ్స్. అలాంటిది nellore లో అనేక రకాల ఐటమ్స్తో కస్టమర్ ఒకప్పుడు హోటల్ రావాలంటే ఆలోచించేవాడు. ఈరోజు ఎప్పుడు ఆదివారం వస్తుందా, ఎప్పుడు హాలిడేస్ వస్తుందా, కుటుంబ సమేతంగా పోయి మన హోటల్లో భోజనం చేస్తాము అనే దానికి ఏంటంటే అంత నాణ్యతమైన భోజనం అందిస్తారు. దాంట్లోనే మన సుధీర్ గారు, సతీష్ గారు, మేఘనా గారు, అలాగే అఖిల గారు, వీరందరూ కలిసి ఈరోజు ధ్రువతార కేఫ్ చిల్డ్రన్ పార్క్ రోడ్లో ఏర్పాటు చేశారు. ఈరోజు మన ప్రారంభం జరిగింది. కేఫ్ అంటే చాలా మందికి ఏదో టీయో కాఫీ అనుకుంటారు, కానీ నేను కూడా అట్టే అనుకున్నాను. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఒక స్టార్ హోటల్ లాగా అరేంజ్మెంట్స్ కానీ, ఆ చైర్స్ కానీ, ఆ లోపల కిచెన్లో మన కళ్ళప్పుడు కనపడతా ఉండే కిచెన్ వాళ్ళు వేసే యూనిఫామ్స్ కానీ, వాళ్ళు చేసే ప్రతి ఐటమ్ కూడా నాణ్యతతో మీరు చూడొచ్చు కూడా. మీరు ఎక్కడైనా కూడా కిచెన్ ఎక్కడో ఉంటుంది, కానీ కిచెన్ మీ కళ్ళ ముందు ఫ్రెష్గా ఇవ్వటం. అది కాకుండా సతీష్, సుధీర్ గారు ఎక్కువగా మనకి టిఫిన్ అనేది ఫేమస్ మన తమిళనాడు. ఆ తమిళనాడు ఐటమ్స్ కొంచెం మేము పెట్టాలని చెప్పి తమిళనాడు మాస్టర్ వచ్చేసి నేను టిఫిన్ చేశాను. వడ కానీ, ఇడ్లీ కానీ, పొంగల్ కానీ, ఈసారి ఆఖరికి పాయసం కూడా ఇచ్చారు. చాలా టేస్టీగా ఉంది. అలాగే కాఫీ తాగాను నేను. రాగి కప్పుల్లో మన పాతకాలంలో తాగేవాడు. అంటే ఏదైనా కూడా గ్లాస్లో తాగితే అది ఆనందం. ఆ కాఫీ కూడా చాలా టేస్ట్గా ఉంది. ప్రతి ఐటమ్ కూడా క్వాలిటీగా ఒక వారం నుంచి ట్రై చేస్తూ నెల్లూరులో ఒక మంచి టిఫిన్ భోజనం అందియాలి. డాక్టర్గా ఉండి సతీష్ గారు ఈ ఫీల్డ్లో రావటం, దానికి మేఘన గారు సపోర్ట్ చేయటం, అలాగే అఖిల గారు, సతీ వాళ్ళు సుధీర్ గారు, మీకు తెలుసు మనుమంత రెస్టారెంట్ వాళ్ళకి ఎంతో అనుభవం ఉంది. ఆ అనుభవంతో పాటు ఇది కూడా కలిసి రావటం, అలాగే మన శ్రీమతి నెల్లూరు సుప్రియ గారు రావటము, ఇవన్నీ కూడా అందరూ మన ఇరవై రెండు క్లాసుల కన్వీనర్స్ హరిబాబు గారు, అనాథరెడ్డి గారు, సాయి గారు, షాపింగ్ మేనేజర్, అలాగే రమణయ్య గారు, వీళ్ళందరూ కూడా వచ్చి సపోర్ట్ చేయడం జరిగింది. జహీర్ గారు, ఆ మన సితార గారు, మన విశాఖ స్పోర్ట్స్ గారు, అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నాం. చాలా క్వాలిటీతో నెల్లూరులో కూడా హోటల్ ఎక్కడైనా నాన్ వెజ్ హోటల్స్ ఉన్నాయి కానీ ఎక్కువగా వెజిటేరియన్ హోటల్స్ ప్రశాంతంగా కూర్చొని భోజనం చేసేది, టిఫిన్ చేసేది ఎక్కడా లేదు. ఫస్ట్ టైం నెల్లూరులో సెంట్రల్ ఏసీతో పెట్టడము చాలా క్వాలిటీ ఉంటుంది. కాబట్టి నెల్లూరు ప్రజలు కూడా ఎంతసేపు ఒకే హోటల్ కాకుండా కొత్త హోటల్ కూడా మీరు ప్రోత్సహించండి. ఎందుకంటే యువకులు వచ్చారు, సుధీర్ గారు డాక్టర్ గారు కాకుండా నేను ప్రజలకి ఒక మంచి భోజనం చేయాలని చెప్పి రావటము, ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేయాలి. నెల్లూరు ప్రజలు కొత్త హోటల్ని ప్రారంభించ ప్రోత్సహించండి. ధ్రువతార కేఫ్ కూడా సక్సెస్ చేస్తారని కోరుకుంటూ మరిన్ని బ్రాంచ్లు కూడా చెప్పి వాళ్ళందరికీ ఆశ చేసుకుంటూ మేఘనా గారికి మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే సతీష్ గారు బాగా సపోర్ట్ చేయండి కాబట్టి వీళ్ళందరికీ ఆల్ the best చేస్తూ నెల్లూరు ప్రజలు తప్పకుండా ధ్రువతార కేఫ్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఇలాంటి సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు చేస్తాను.
బెంగళూరు, హైదరాబాద్ ఇప్పుడు టిఫిన్స్ వాళ్ళు ఇచ్చే ప్రీమియం క్వాలిటీ కానీ వాళ్ళు ఇచ్చే స్టాండర్డ్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయి. సో అలాంటి ఇంప్లిమెంటేషన్స్ ఇంకా ఆంధ్రప్రదేశ్లో జరగలేదు. సో మాకు తెలిసినంత వరకు సో వన్ ఆఫ్ the ఒక మంచి ప్రీమియం టిఫిన్స్ హోటల్ ఆంధ్రాలో మేమే ఇచ్చామని చెప్పి we are thinking. And also the quality of the products and the quality of the ghee we use. So మా మేము మా మెయిన్ స్పెషాలిటీయే the ghee we use, Nandini ghee వాడతాం. సో ఏంటంటే సో గీలో ఎన్నో రకాలు ఉంటాయి. సో మేము వాడే క్వాలిటీ, మేము వాడే ఇంగ్రీడియంట్స్ చాలా దోశలకు వాడడం కానీ పొంగల్కి వాడేది కానీ చాలా క్వాలిటీ ఉండడం వల్ల సో కస్టమర్ మా మేము సంపాదించాలని అనే ఆశే కాకుండా కస్టమర్ కూడా మంచి ఫుడ్ ఇవ్వాలి, మంచి హెల్త్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో మేము ఓపెన్ చేస్తున్నాం హోటల్. అండ్ మాది open kitchen and hygiene kitchen. So మనం చాలా రెస్టారెంట్స్ కానీ హోటల్స్ కానీ చూస్తూ ఉంటాం, కిచెన్ లోపల ఉంటుంది, ఏం తెలియదు. ఇప్పుడు చాలా జరుగుతూ ఉన్నాయి సినారియోస్ కూడా. సో మా సో మన మన దాంట్లో అట్లాంటి ఇష్యూసే ఉండవు. ఎప్పుడైనా కూడా ఎదురుగుండా కస్టమర్ ఎదురుగుండా ఒక ఐటెం ప్రిపేర్ చేసి అన్ని ప్రిపరేషన్స్ అక్కడ చేస్తూ ఉంటే కస్టమర్ కూడా అర్థమవుతుంది మనం ఎలా వాడుతున్నాము, ఎలా చేస్తున్నాము, ఎంత ఎంత హోమ్లీగా ఇస్తున్నాము అనేది కస్టమర్కి ఇక్కడ మన రెస్టారెంట్ ద్వారా ఆ, తెలుస్తుంది. సో దానివల్ల కస్టమర్ కూడా ఎప్పుడు బ్యాడ్ ఒపీనియన్ పడదు. So so you can have a live kitchen. So ఈ కాన్సెప్ట్ నేను సతీష్ చాలా ముందు నుంచి ఎప్పటి నుంచో ప్లాన్ చేసి ఒక four five months work out చేసి, సో చాలా కష్టపడి మేము ఇద్దరము సో ఇట్లా ఈ మొత్తం సెటప్ని ఇంప్లిమెంట్ చేస్తాము. So thank you.
First time ధ్రువతార అని స్టార్ట్ చేసినప్పుడు మాకు సపోర్ట్ చేసింది అఖిల, సుధీర్. మాకు ఈ కాన్సెప్ట్ కానీ, మా ఐడియాలజీస్ కానీ మా అందరిది సేమ్ అయిన దానివల్ల మేము ఆ, ఈ కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ మెయిన్గా మే మనము అంతా హైజీన్గా వాడడం, ఇంకా artificial food colours, artificial preservatives ఏమీ లేకుండా హెల్త్ మెయిన్గా కాన్సెప్ట్గా పెట్టుకొని, ఆ, తర్వాత ప్లాస్టిక్ వేస్టేజ్ కూడా ఏమీ లేకుండా అన్నీ మనం ప్లాంట్ బేస్డ్ ప్లేట్స్ కానీ స్పూన్స్ కానీ అన్నీ వాడడం వల్ల ప్లానెట్కి కూడా కాస్త ఏదో మా వంతు అయిన సహాయం చేస్తూ ఇలా ముందుకెళ్ళాలని కోరుకుంటూ మీ ఆశీర్వాదాలతో thank you.
Nellore ప్రేక్షకులకి నమస్కారం. ఆ, నేను మన్మంత్ర మల్టీ క్యూజిన్ రెస్టారెంట్ మేము one and half year back పెట్టడం జరిగింది. చాలా ఎంకరేజ్ చేశారు. మా మా రెస్టారెంట్ని మాత్రం nellore ప్రజలైతే చాలా ఆదరించారు. అలాగే ఇప్పుడు మా బెస్ట్ ఫ్రెండ్స్ అయిన పార్ట్నర్స్తో ధృవతార కెఫే అని ప్యూర్ వెజ్ కాన్సెప్ట్తో టిఫిన్స్, మీల్స్, స్నాక్స్, డెజర్ట్స్ ఇవన్నీ పెట్టడం జరిగింది. సో దీన్ని కూడా అలాగే మాకు ఎప్పుడు ఉండే సపోర్టే అందరూ ఇస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఖచ్చితంగా ఇక్కడ మంచి క్వాలిటీ ఇస్తామని మేము ప్రామిస్ చేస్తున్నాము. ఆ, మా కిచెన్ హైజీన్ స్టాండర్డ్స్ నుంచి వాడే ఇంగ్రీడియంట్స్, వాడే నెయ్యి, ప్రతి ఒక్క పదార్థము ఆ, చాలా టేస్టీగా, రుచికరంగా, అలాగే ఆరోగ్యంగా ఉండాలని, మంచి మీల్స్ కూడా, మీల్స్ ఇంతవరకు మేము ఎప్పుడు ఆ, రే- మన్మంత్రాలో లేదు. సో మీల్స్ కూడా ఇక్కడ పెట్టి టిఫిన్స్, మీల్స్ పెట్టడము, ఇటువంటి సెగ్మెంట్ లోకి రావడము, అది ఇంత మంచి ఏరియాలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్ లో చూస్ చేసుకోవడము చాలా సంతోషంగా ఉంది. దీనికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే ఎప్పుడు మాకు సపోర్ట్ గా ఉండే మా అమరావతి కృష్ణారెడ్డి గారికి, A P hotels association vice president మరియు ఇరవై ఐదు కళా సంఘాలు అధ్యక్షులు, ఎప్పుడు ఎప్పుడు ఏం కావాలన్నా కళాకారులకు కానీ, హోటల్ ఫీల్డ్ వాళ్ళకి కానీ, ఫుడ్ ప్రాసెసింగ్, ఫుడ్ ఐటమ్స్ పెట్టే ఎ- ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఆయన సపోర్ట్ ఫుల్ హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తారు. Thank you so much. ఈరోజు మా చీఫ్ గెస్ట్ గా కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. అలాగే ఇక్కడ వచ్చిన ఇరవై ఐదు కళా సంఘాలు మెంబర్స్ అందరికీ, శ్రీమతి nellore సుప్రియ గారికి అండ్ మా మిస్ nellore.
నమస్కారం. నేను మీ Missus Nellore twenty twenty four సుప్రియాని. మన మన్మంత్ర హోటల్ సుధీర్ గారు అండ్ అఖిల గారు మనందరికీ తెలుసు. వాళ్ళు ఈరోజు వాళ్ళ సెకండ్ బ్రాంచ్ని చిల్డ్రన్స్ పార్క్ ఏరియాలో ధృవతార కేఫ్ అని చెప్పి వాళ్ళ పార్ట్నర్స్ సతీష్ గారు అండ్ మేఘనా గారితో కలిసి న్యూగా లాంచ్ చేశారు. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాగుందండి. ఇక్కడ రెస్ ఆ, ఇక్కడ రెస్టారెంట్ చాలా హైజీనిక్గా అండ్ ఇంటీరియర్ కానీ చాలా హ్యాపీగా ఉంది. కూర్చోవడానికి ఎక్కడా కూడా మన నెల్లూరులో కూర్చొని తినడానికి ఎక్కడా కూడా లేదు. అండ్ ఇక్కడికి వస్తే చాలా కూల్గా హ్యాపీగా కూర్చొని బ్రేక్ఫాస్ట్ తినచ్చు. అండ్ బ్రేక్ఫాస్టే కాదు, కేఫ్ అంటే కాఫీ టీ అనుకుంటాము. ఇక్కడ breakfast, pure veg meals and desserts అన్ని రకాలు ఉన్నాయి. అండ్ కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి టిఫిన్స్లలో, చాలా బాగున్నాయి. నేను టేస్ట్ చేశాను. ఇక్కడ ప్రతిదీ కూడా నీట్గా, చాలా క్లీన్గా, హైజీనిక్గా ఉన్నాయి. సో మన్మంత్రాన్ని ఎలా అయితే అందరూ ఆదరించారో ఈ ధృవతార కేఫ్ని కూడా అందరూ ఆదరించి సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అఖిల గారు అండ్ కంగ్రాచులేషన్స్ మేఘ్నా గారు. Thank you.